Hi, నమస్తే అండి. నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే రాయలసీమ స్టైల్లో మటన్ పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ఒక కిలో చికెన్ తీసుకున్నాను. ముందుగా ఒక పాత్రలోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు ఎక్కువగా పోసుకొని శుభ్రంగా కడిగి తీసేసుకుందాం. అంటే ఇలా ఒక ఫిల్టర్లోకి వేసుకొని ఇదే పాత్ర మీద పెట్టుకున్నామంటేనే ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా గిన్నెలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం గట్టిగా చేతితో పిండాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగా ఫిల్టర్లోకి వేసుకొని ఇక్కడే పెట్టేసామంటేనా నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా తర్వాత ఇది ఇదండి మెంతాకండి. అసలు మెంతాకు వేసామంటేనా మటన్ లేకి సూపర్ టేస్టీగా ఉంటుందండి మెంతాకు అయితేనా. ఇంకా అలా కొద్దిగా తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇంకా లేత మెంతాకు తీసుకున్నారంటేనే ఇంకా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అవుట్లైన్ ఎర్రగా వస్తుంది చూడండి, ఆ మెంతాకు అయితే ఇంకా చాలా బాగుంటుంది. బట్ సీజన్ వారీగా దొరుకుతుందన్నమాట ఆ మెంతాకు అయితే. నేనైతే ఇక్కడ మామూలు మెంతాకే తీసుకున్నాను. ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంతమంది మెంతాకు వెయ్యరన్నమాట మటన్లోకి, కొంతమంది వేస్తారు. ఒక్కసారి వేసి చూడండి, మెంతాకు చాలా బాగుంటుంది మటన్ అయితేనా. ఇంకా ఇలాగ కట్ చేసుకొని పక్కన బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాము. దాని తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం అయితే ఉండదండి. కొత్తిమీర కానీ పుదీనా కానీ మెంతాకు కానీ అంటే క్వాంటిటీకి సరిపడా తీసుకోవాలన్నమాట. అంటే మనం తీసుకున్న చికెన్కి సరిపడా తీసుకోవాలి. పుదీనా కూడా ఇందులోకి వేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాం. తర్వాత ఎర్రగడ్డ అంటే ఆనియన్, ఇలా ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టుకుందాము. పోపు వేసుకోవాలి కదా, అంటే ఫస్ట్ తిరగమాత వేసుకోవాలి కదా, అందుకోసం స్లైసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇలాగ కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ కిలో చికెన్ తీసుకున్నాను కదా, ఒక పెద్ద సైజు టమాటా బాగా పండినదండి. ఇలాగ తీసుకొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇంకా టమాటాకైతే ఇలాగ మొదట్లో వచ్చేదైతే తీసేయాలండి, అది వేయకూడదు కూరల్లోకి. అది తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా మిగతా టమాటాని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇంకా ఈ టమాటా కట్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదామా. ఇంకా ముందుగా నేనైతే ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోకి ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకునే ఎర్రగడ్డ ముక్కలన్నీ వేసుకోవాలి. దీని తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంకా ఈ పసుపు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ ముక్కలు కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత టొమాటో ముక్కలు వేసి టొమాటో ముక్కలు బాగా స్మాష్ అయిపోయేంత వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేదంటే అడుగు అంటి మాడిపోతుంది అన్నమాట. ఈ టొమాటో ముక్కలు బాగా మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఇలాగ వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న మెంతి కూర మొత్తం అంతా వేసుకోవాలి. దాని తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్లోనే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇంకా ఇలాగ వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అంతా తీసి ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ ఇంక ఈ మటన్లో అయితేనా ఆయిల్ అన్నీ వెళ్ళిపోయి ఉంటాయండి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నట్టుగా. ఇంకా గట్టిగా పిండాల్సిన అవసరం లేదు, మనం చేతితో అయితేనా ఇలాగ ఫిల్టర్లోకి వేసుకుంటేనా. ఇంకా మటన్ అంతా ఇందులోకి వేసేసి బాగా అంటే ఈ పోపులో బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇంకా ఒక్కసారి సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందాం. నేనైతే ముందుగానే వేస్తానండి సాల్ట్, ముక్కలకి బాగా పట్టాలి అని. ఇంకా సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా కలిపేలాగా కలిపేసుకొని ఇంకా నేను కరెక్ట్గా అంటే మటన్ పట్టి అంటే లేత మటన్ అనుకోండి ఒక మూడు విజిల్స్, కొద్దిగా ముదిరిన మటన్ అనుకోండి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ విజిల్స్ వచ్చే లోపు మనం దీంట్లోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులోకి అంటే నేను ఇక్కడ కిలో తీసుకున్నాను, దానికి సరిపడా కొబ్బరి వేసుకోవాలి. దాని తర్వాత మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, అనాసా పువ్వు వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం మెత్తగా పౌడర్ లాగా. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. కారానికి తగినంతగా మిర్చి పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్లు లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్, మీరు తినేదాన్ని బట్టి అంటే ఘాటుని బట్టి వేసుకోవాలి. ఇందులో కూడా కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా నీళ్ళలో కడిగి శుభ్రంగా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా మసాలా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మసాలా ఎంత మెత్తగా ఉంటే కర్రీ అంటే మటన్ కూర అంత టేస్టీగా వస్తుందండి. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీని తర్వాత పొయ్యి మీద ఉన్న మటన్ చూద్దాము. ఇలాగ నాలుగు విజిల తర్వాత మొత్తం స్టీమ్ అంతా తీసేసి మూత ఓపెన్ చేసి చూద్దాం. నేనైతే ఇందులోకి వాటర్ పోయలేదండి, ఇందులో ఉన్న నీళ్ళతోనే ఉడికిపోతుంది. ఇంకా ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా కూడా అంతా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ నీళ్ళలోనే ఉడికించుకోవాలి. అప్పుడే మసాలా పచ్చి వాసన రాకోకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం మసాలా మొత్తం అంతా. ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లోకి ఇంకొద్దిగా వాటర్ పోసుకొని, అంటే గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇలాగ వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోండి. రుచి సరిపోయింటే ఓకే, లేదంటే సాల్ట్ కొద్దిగా వేసుకోండి. ఇంకా మూత పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా నాలుగు విజిల్ల తర్వాత మూత తీసి చూస్తే మంచి కలర్ఫుల్గా మటన్ కర్రీ అంటే మటన్ పులుసు కనపడుతుంది. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి రాయలసీమ స్టైల్లో ఈ మటన్ పులుసు. ఈ మటన్ పులుసు అయితే నా పులావ్ లేక కానీ, చపాతీ లేక కానీ, పూరీ లేక కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ కుక్కర్లో చేసామంటేనా ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోతాయండి. మీ ఇంట్లో మీరు కూడా ఎప్పుడైనా మటన్ చేసినప్పుడు మటన్ లేకి ఇలాగా మెంతి కూర వేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.